హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం సినిమా ఇండస్ట్రీలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే Megastar chiranjeevi, ఆయన తమ్ముడు Power star Pawan kalyan, వీరిద్దరి ముద్దుల కొడుకు mega power star Ram Charan. వీరి ముగ్గురు గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం అయితే అవసరం లేదు. వీరి ముగ్గురులో ఎవరి సినిమా విడుదలైందైనా సరే మన ఫ్యాన్స్ అంతా ఎగబడి థియేటర్స్కి వెళ్ళిపోతారు. ఒక రెండు మూడు రోజులు థియేటర్స్ అన్ని హౌస్ఫుల్ అయిపోతాయి. ఇది మనకు సర్వసాధారణంగా తెలిసిందే. ఎందుకంటే వీరు ముగ్గురు స్టార్ హీరోలుగా టాలీవుడ్ను ఏలేస్తున్నారు. ఇక Ram charan గారు అయితే పాన్ ఇండియా సినిమాలతో దుమ్ము లేపేస్తున్నారు. అయితే మీరు ఎప్పుడైనా అనుకున్నారా మీరు ముగ్గురు కలిసి ఒకే సినిమాలో కనిపిస్తే ఎలా ఉంటుంది? నిజానికి వినడానికి ఊహ ఎంతో బాగుంది కదా, కానీ అది సాధ్యం కాదు కదా అని మీరు అనుకుంటుండొచ్చు. బట్ ఫ్యూచర్లో ఇది సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓ డైరెక్టర్ స్వయంగా దీని గురించి మాట్లాడిండు. ఏం చెప్పిన అంటే ముగ్గురిని ఒకే ఫ్రేమ్లో చూపించగల స్టోరీ లైన్ నా దగ్గర ఉందని చెప్పిండు. ఆ డైరెక్టర్ ఎవరో కారు, Harish Shankar. గబ్బర్ సింగ్తో ఇండస్ట్రీ హిట్ కొట్టిన మన Harish Shankar గారే ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో Chiranjeevi, Pawan kalyan, Ram charan వీరు ముగ్గురిని కలిసి ఒకే ఫ్రేమ్లో చూపించి సినిమా తీయగల స్టోరీ లైన్ నా దగ్గర ఉంది, ఆ లైన్ ఆ ఐడియా నా దగ్గర ఉందని అయితే Harish Shankar ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేసిండు. అలాగే ఇక్కడ ఇంకో కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏం చెప్పిందంటే, నేను పాన్ ఇండియా సినిమా తీయాలని అనుకొని స్టోరీ లైన్ రాసుకోను, నేను రాసే స్టోరీలో ఆ పాన్ ఇండియా డెప్త్ ఉండాలని కూడా Harish Shankar చెప్పిండు. అలాగే నేను అందరిలాగా ముందుగానే వీళ్ళతో సినిమా చేసిన మూడు వందల కోట్ల భారీ బడ్జెట్ అని అలా ప్రకటించుకోవాలి అని అనుకోవడం లేదని కూడా Harish Shankar చెప్పిండు. అయితే ఇది ఇప్పటికైతే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే కాదు, కాకపోతే Harish Shankar గారు ఈ తరహా ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన చెప్పిన ఈ మాటల ద్వారా అర్థమవుతుంది. సో ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా మనకు Chiranjeevi, Pawan kalyan, Ram charan వీరు ముగ్గురు కాంబినేషన్లో సినిమా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్యాన్స్ అయితే రావాలని కోరుకుంటున్నారు ఖచ్చితంగా. మనకు గతంలో చూసుకుంటే Chiranjeevi, Pawan kalyan గారు ఒక సినిమాలో కనిపించారు, అలాగే Chiranjeevi, Ram charan కూడా ఒక సినిమాలో కనిపించారు. బట్ వీరు ముగ్గురు ఇప్పటి వరకు అయితే ఒక సినిమాలో కనిపించలేదు. బట్ Harish Shankar పుణ్యాన ఇది సక్సెస్ కావాలి, కాంబినేషన్ సెట్స్ పైకి వెళ్ళాలని కోరుకుందాం. అయితే టాలీవుడ్లో ఇలా ఒకే ఫ్యామిలీకి చెందిన హీరోలు కలిసి ఒకే సినిమాలో కనిపించడం కొత్త ఏం కాదు. ముఖ్యంగా ఈ ఆలోచన మనకు వచ్చినప్పుడు గుర్తొచ్చే సినిమా మనం. అక్కినేని ఫ్యామిలీ అంతా ఆ సినిమాలో కనిపించారు, ఆ సినిమా పెద్ద హిట్ అయిపోయింది. సో అలాంటిదే అలాంటిదే మెగా ఫ్యాన్స్ కూడా తమ హీరోలకు ఒక అలాంటి సినిమా రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అప్పట్లో మనం సినిమా వచ్చినప్పుడే దీని గురించి ఒక టాపిక్ అయితే జనాల్లో ఫ్యాన్స్లో వచ్చింది, ఒక చర్చ అయితే వచ్చింది. అయితే గతంలో నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ త్రివిక్రమ్ దర్శకత్వంలో Chiranjeevi, Pawan kalyan కాంబినేషన్లో ఒక మల్టీ స్టారర్ సినిమా తీయబోతున్నామని చెప్పిండు. బట్ అదైతే పట్టాలు ఎక్కలేదు, అది మధ్యలోనే ఆగిపోయింది మరి ఎందుకో. బట్ ఈసారి మాత్రం Harish Shankar గారి దర్శకత్వంలో ఈ సినిమా రావాలని కోరుకుందాం. ప్రస్తుతం Harish Shankar ప్రాజెక్ట్స్ చూసుకుంటే ప్రస్తుతం రవితేజతో ఆయన Mister Bachchan సినిమా తీస్తున్నాడు. అది ఆగస్ట్ పదిహేనున రిలీజ్ కాబోతుంది. అలాగే Pawan kalyan గారితో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను కూడా తీస్తున్నాడు. ఇక రామ్ ఇంకా Ram charan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన Game Chanjer బుచ్చిబాబు సన్నాతో తీయబోయే సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఇక Chiranjeevi గారు ఇక Chiranjeevi Vishwambhara సినిమాతో బిజీగా ఉన్నాడు. సంబంధించిన ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సెట్స్ మీదనే ఉన్నాయి. కాకపోతే ఆయన ప్రస్తుతం రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కాబట్టి అక్కడే ఉన్నాడు, ఆ రాష్ట్రానికి సంబంధించిన పనులే చూసుకుంటున్నాడు. సో ఆయన ఎప్పుడు సెట్స్ మీదకి వస్తాడని తెలియదు. బట్ ఫ్యూచర్లో మాత్రం వీరు ముగ్గురు కాంబినేషన్లో ఒక సినిమా అనుకున్నట్టుగా రావాలని మనం అయితే కోరుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.